The Maharaja cooperative urban bank విజయవాడలో నూతన శాఖను ఏర్పాటు చేసింది. గురునానక్ కాలనీలో నెలకొల్పిన పన్నెండవ శాఖను తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, మాజీ ఎంపీ గోకరాజు గంగరాజులు లాంఛనంగా ప్రారంభించారు. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తూ నమ్మకమైన బ్యాంకుగా the Maharaja cooperative urban bank విస్తరిస్తుంది.
The Maharaja cooperative urban bank పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మే ఐదున విశాఖ కేంద్రంగా ప్రారంభమైంది. పూసపాటి వంశీయులు, ప్రస్తుత గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు, ప్రస్తుత ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుల చేతుల మీదుగా బ్యాంకు కార్యకలాపాలు అప్పట్లో మొదలయ్యాయి. ఇరవై ఐదేళ్ల ప్రస్థానంలో ఆరు వందల కోట్ల రూపాయల వ్యాపార లావాదేవీలకు చేరింది. విజయవాడలో పన్నెండవ శాఖను ప్రారంభించింది. విజయవాడ గురునానక్ కాలనీలో ఏర్పాటు చేసిన నూతన శాఖను తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, ఎంపీ పాకా సత్యనారాయణ, మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు మలినేని రాజయ్య, ముత్తవరపు మురళీకృష్ణతో కలిసి ప్రారంభించారు. తొలుత అతిథులను బ్యాంకు వ్యవస్థాపకులు ఎం రామకృష్ణరాజు సాదర స్వాగతం పలికారు. సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించిన అనంతరం పలు విభాగాలను అతిథులు ప్రారంభోత్సవాలు చేశారు. వచ్చిన అతిథులను రామకృష్ణరాజు ఆధ్వర్యంలో సత్కరించారు. ఏటీఎం సేవలను కూడా అందుబాటులోకి తెచ్చారు. మహారాజా బ్యాంక్ పన్నెండవ శాఖ ప్రారంభోత్సవంలో పాల్గొనడం తనకెంతో ఆనందంగా ఉందని ఎంపీ పాకా సత్యనారాయణ అన్నారు. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు. గోవా గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజుకు స్నేహితులైన రామకృష్ణరాజు ఆయనపై ఉన్న అభిమానంతో ది మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకును ప్రారంభించడం అభినందనీయమని మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు అన్నారు. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడంతో పన్నెండు శాఖలుగా బ్యాంకు అభివృద్ధి చెందిందని చెప్పారు. ఖాతాదారుల నగదుకు సెక్యూరిటీ కల్పించడం లక్ష్యంగా పనిచేయాలని సూచించారు.
భారతదేశ ప్రభుత్వాలు వండుకున్నటువంటి సహకార రంగంలో ఏర్పాటు చేసేటటువంటి కోఆపరేటివ్ సెక్టార్లో అనేక బ్యాంకులు ఓపెన్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. అటువంటి బ్యాంకుల్లో సహకార చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేసి సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి మహారాజా బ్యాంకు ఈరోజు ఇక్కడ నూతనంగా ఇంకొక బ్రాంచ్ని ఏర్పాటు చేయటం, ఈ బ్రాంచ్ ఏర్పాటు చేయటం ద్వారా ఖాతాదారులకి ఒక భరోసా, ఖచ్చితంగా ఏ రకమైనటువంటి వివాదాలు కానీ ఏ విధమైనటువంటి అక్రమాలు కానీ జరగటానికి అవకాశం లేకుండా ఈ ఫెడరల్ ఈ కోఆపరేటివ్ సెక్టార్లో ఈ బ్యాంకు తన యొక్క యాజమాన్యం గత దీనికి ఉన్నటువంటి ట్రాక్ రికార్డ్ ఆధారంగా గతంలో వీరు ఏర్పాటు చేసినటువంటి వ్యాపార వాణిజ్య సంబంధాల ఆధారంగా ఈ బ్యాంక్ అభివృద్ధి చెందుతుందని ఇందాక అనేక మంది వ్యక్తులు చెప్పినట్టు, సుదీర్ఘకాలం పాటు బ్యాంకులు నిర్వహణ చేసే సందర్భంలో డిపాజిట్ చేసేటటువంటి వారికి ఎప్పుడైతే అభద్రతా భావానికి లోనుకారో ఆ బ్యాంకులో డిపాజిట్లు ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో ముందు భాగంలో ఈ మహారాజా బ్యాంకు ఉన్న కారణంగా మరి డిపాజిట్దారులందరూ కూడా ధైర్యంగా దీన్ని డిపాజిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
చాలా సంతోషం. మహారాజా అర్బన్ బ్యాంకు ఓపెనింగ్కి రావటం చాలా ఆనందకరంగా ఉంది. మహారాజా అంటే గజపతిరాజు గారు వారి చాలా క్లోజ్ మిత్రులు ఎంఆర్కే రాజు గారు. వారి పేరు మీద డైరెక్ట్గా పేరు పెడితే బాగోదనే ఉద్దేశంతో మహారాజా అని పేరు పెట్టడం జరిగింది. ఆ పేరు నిలబడేటట్టుగా రాబోయే తరాలకి ఈ బ్యాంకు సేవలు అందిస్తుందని, కస్టమర్స్ అంతా ఎవరైతే డిపాజిట్ చేస్తున్నారో వాళ్ళు ధైర్యంగా దీంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చని నేను భావిస్తున్నాను.
కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులన్నీ రిజర్వ్ బ్యాంక్ అధీకృతంలోనే కోఆపరేటివ్ యాక్ట్ కింద పనిచేస్తున్నాయని ఏలూరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అంబికా ప్రసాద్, ఆదర్శ బ్యాంక్ చైర్మన్ మదన గోపాలస్వామి అన్నారు. షెడ్యూల్ బ్యాంకులు ఇచ్చే సేవలన్నీ కూడా తమ ఖాతాదారులకు అందిస్తున్నామని తెలిపారు.
ఈరోజు మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ విజయవాడలో పన్నెండో బ్రాంచ్గా వారి పన్నెండో బ్రాంచ్గా ప్రారంభించడం జరిగింది. దానికి పెద్దలందరూ కూడా వచ్చి రాజుగారిని ఆశీర్వదించటం, చైర్మన్ గారిని ఆశీర్వదించటం, బ్యాంకుని ఆశీర్వదించటం చేస్తున్నాం. మాకంతా ఆనందంగా ఉంది. మన కోఆపరేటివ్ బ్యాంక్స్ అందరూ కూడా ఒక ఫెడరేషన్లో మెంబర్లు, అందరం అందరూ కుటుంబ సభ్యులుగా ఉంటూ తదేక దీక్షతో బ్యాంకుల్ని అభివృద్ధి పరుచుకుంటూ అభివృద్ధి చేస్తూ అందరూ కూడా ఒక ఏకోన్ముఖులై ప్రయాణిస్తున్నాం. స్నేహితులుగా, సన్నిహితులుగా ప్రయాణం చేస్తున్నాం. ఒక సమిష్టి కృషిగా చేస్తున్నాం ఇది అంతా. అలాగే ఇలాగే మరిన్ని బ్రాంచీలు పెట్టాలని చెప్పి ఆర్బీఐ కూడా ఈ మధ్యనే మాకు అందరికీ బ్రాంచీలు అలాట్ చేస్తూ ఉంది, అడిగిన బ్రాంచీలు అలాట్ చేస్తూ ఉంది. అదొక ఈ మధ్యన ఇంచుమించుగా చాలా బ్యాంకులు, మా కోఆపరేటివ్ బ్యాంక్ చాలా బ్రా చాలా చోట్ల బ్రాంచీలు పెట్టడం జరిగింది. కనుక కోఆపరేటివ్ బ్యాంక్ అంటే చిన్న చూపు వద్దు. ఈ రోజున ప్రతిదీ కూడా నేషనల్ బ్యాంక్తో సమానంగా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది కోఆపరేటివ్ బ్యాంక్స్లో.
మహారాజా బ్యాంక్ చైర్మన్ గారు రామకృష్ణరాజు గారు, వారి అబ్బాయిలు మురళి అండ్ ఆదిత్య గారు, వారి స్టాఫ్, వారి షేర్ హోల్డర్స్ అందరికీ ఈరోజు ఒక గర్వకారణం. నిజంగా పన్నెండవ బ్రాంచ్ ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు అర్బన్ బ్యాంకింగ్ సెక్టర్ ఎదుర్కొంటున్న రోజుల్లో రెగ్యులేటరీ కాంప్లయన్స్ చేస్తూ రిజర్వ్ బ్యాంక్ గైడ్లైన్స్ కానీ యాక్ట్ కానీ ఫుల్గా ఫాలో అవుతూ కస్టమర్ సర్వీసే ఇంపార్టెంట్గా ఆలోచిస్తూ దినదినాభివృద్ధి చెందుతూ ఈ బ్యాంకు ఇంతవరకు వచ్చినందుకు నా అభినందనలు రాజుగారికి, వారి షేర్ హోల్డర్స్కి, వారి ఎంప్లాయీస్కి. ముఖ్యంగా మెయిన్గా ఏమిటంటే నేను హైదరాబాద్ నుంచి ఆదర్శ్ బ్యాంక్ చైర్మన్ గాను, ఫెడరేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ గాను, నాఫ్కాబ్లో డైరెక్టర్గా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో రాజుగారు చెప్పారు, లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి అర్బన్ బ్యాంకింగ్ లైసెన్సింగ్లో బ్రాంచ్ లైసెన్సెస్ ఇస్తున్నారని. రిజర్వ్ బ్యాంకులో కూడా కొంత మార్పు వచ్చింది, కన్సల్టేటివ్ మోడ్లోకి వచ్చారు. ఇదివరకు ఒక సర్క్యులర్ ఇచ్చేసేవారు, మీ చావు మీరు చావండి అనేవారు. డ్రాఫ్ట్ సర్క్యులర్స్ అని ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. డ్రాఫ్ట్ సర్క్యులర్స్లో మమ్మల్ని ఫెడరేషన్ నుంచి, ఇండివిజువల్ బ్యాంకుల నుంచి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గారు, డిప్యూటీ గవర్నర్ గారు బాంబేలో మీటింగ్లు పెడుతున్నారు, త్రివేంద్రంలోను హైదరాబాద్లోను అలా రీజనల్గా మీటింగ్స్ పెడుతున్నారు. అసలు కస్టమర్ డిపాజిటర్ మనీ సేఫ్గా ఉండాలంటే రిజర్వ్ బ్యాంక్ ఏం చేయాలి, మేమేం చేయాలి? ఇది ఎప్పుడు కూడా ఈ ఫెడరేషన్స్ రోల్ ఏమిటి అంటే మెంబర్ బ్యాంకుల్ని ఎడ్యుకేట్ చేయడం, ఎంప్లాయీస్ని ట్రైన్ చేయడం, అందరం కలిసికట్టుగా పనిచేయడం, పెద్ద బ్యాంకులతో కంపీట్ చేయడం, మన రోల్ ప్రకారంగా మనం బిజినెస్లకి హెల్ప్ చేయడం, డిపాజిటర్స్కి reasonably higher interest rate, public sector banks చాలా తక్కువ రేట్ ఇచ్చి లోన్స్ కూడా తక్కువకి ఇస్తారు.
తమ బ్యాంకులను పూర్తిస్థాయి డిజిటలైజేషన్ చేశామని మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ వ్యవస్థాపకులు ఎం రామకృష్ణరాజు అన్నారు. ఏ బ్రాంచ్ నుండైనా లావాదేవీలు నిర్వహించుకోవచ్చని చెప్పారు. ఏటీఎం సేవలు కూడా అందుబాటులో ఉన్నాయని అన్నారు. యూపీఐ సిస్టంలో కోఆపరేటివ్ బ్యాంకులను చిన్నచూపు చూస్తున్నారని చెప్పారు. జాతీయ బ్యాంకులను మాత్రమే పరిగణలోకి తీసుకుంటూ కోఆపరేటివ్ బ్యాంకులను పరిగణలోకి తీసుకోకపోవడం బాధాకరమని అన్నారు. విజయవాడలో పన్నెండవ శాఖను ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని, వినియోగదారులకు మరిన్ని మెరుగైన సేవలు అందిస్తూ బ్యాంకును విస్తరిస్తామని వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని పన్నెండవ శాఖగా విజయవాడ మహానగరంలో ప్రారంభించడానికి విచ్చేసినటువంటి పెద్దలు, గురుతుల్యులు అందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి గోవా గవర్నర్ గారు అయినటువంటి శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు కూడా వచ్చి జాయిన్ అవుతారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీ గోకరాజు గంగరాజు గారు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. నగర ప్రజల పెద్దలు అందరూ కూడా అందరూ కూడా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి వేయించేసి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారని చెప్పడం కోసం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. విజయనగర ప్రజలందరికీ మొట్టమొదట మాకు శ్రీ సతీష్ చంద్ర గారు కోటక్ మహీంద్రా బ్యాంక్లో వైస్ ప్రెసిడెంట్గా చేసి రిటైర్ అయినటువంటి వారు యాజ్ ఏ బ్యాంకర్ అయి ఉండి మాకు ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఐదు సంవత్సరాలకి డిపాజిట్ ఇవ్వటం కూడా జరిగింది. మొట్టమొదట డిపాజిటర్గా శ్రీ సతీష్ చంద్ర గారు ఇచ్చారు. అలాగే మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ రిజర్వ్ బ్యాంక్ అధికరణలో, రిజర్వ్ బ్యాంక్ యాక్ట్లో, అలాగే కోఆపరేటివ్ యాక్ట్స్లో కలిసి మేము పనిచేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఈరోజు మా ఆనందబాబు గారు అడిషనల్ రిజిస్ట్రార్ కోఆపరేటివ్స్ వారు కూడా ఇక్కడికి రావటం, విచ్చేయటం, మమ్మల్ని ఆశీర్వదించడం కూడా జరిగింది. ఇది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రారంభించాం. రెండు వేల సంవత్సరం మే ఐదో తేదీని శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, ప్రజెంట్ ఈరోజు స్పీకర్ అయినటువంటి శ్రీ సిహెచ్ అయ్యన్న పాత్రుడు గారు సువర్ణ హస్తాలతోటి ప్రారంభించడం జరిగింది. ఈ ఇరవై ఐదు సంవత్సరాలు ప్రయాణం పూర్తి చేసుకుని ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మేము ప్రయాణిస్తున్నాం. ఇది పన్నెండవ శాఖగా మేము ప్రారంభించాం. ఇప్పటి వరకు మాకున్నటువంటి డిపాజిట్స్, మా బిజినెస్ దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలకి చేరిందని చెప్పేసి మేము గర్వంగా తెలియజేస్తున్నాం. ఓకే, మార్పు అనేది సహజం. కొంతవరకు మాకు బ్రాంచెస్ ఇప్పుడే లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచే బ్రాంచెస్ ఇవ్వటం మొదలుపెట్టారు. ఈ త్రీ ఇయర్స్ బ్రాంచెస్లో కూడా మాకు ఏడు బ్రాంచ్లు ఓపెన్ చేయటం జరిగింది టోటల్గాని. ఈ మార్పులోకి వచ్చేటప్పటికి కోఆపరేటివ్ సిస్టమ్స్లో మారింది. అలాగే డిజిటలైజేషను, గ్లోబలైజేషన్లోకి వచ్చేటప్పటికి టెక్నాలజీ మారింది. ఈ మా పన్నెండు బ్రాంచుల్లో మా ఖాతాదారులు ఎవరైనా సరే, ఎక్కడి నుంచైనా సరే, ఏ బ్రాంచ్ నుంచి అయినా సరే వారు వారు మా సేవలను ఉపయోగించుకోవచ్చు అని కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఏటీఎమ్స్లో కూడా మీరు ఏ బ్యాంక్ నుంచిలో అయినా డిపాజిట్ చేయదలుచుకుంటే క్యాష్ డిపాజిట్ చేయవచ్చు. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా ఇక్కడ మీకు స్టేట్మెంట్ కావాల్సి వచ్చినా కానీ, మీ మీ బ్యాంక్స్ స్టేట్మెంట్స్ కావాల్సి వచ్చినా కానీ ఆ స్టేట్మెంట్స్ కూడా ఆ ఏటీఎం నుంచి మీరు తీసుకోవచ్చు అని కూడా మేము మీకు అందరికీ కూడా ఈ విజయనగర విజయవాడ ప్రజల నగర ప్రజలందరికీ కూడా మేము మరొకసారి చెప్తున్నాం.
ముఖ్యంగా విశాఖపట్నం నుంచి వచ్చినటువంటి కనకమహాలక్ష్మి బ్యాంక్ అవనివ్వండి, మా బ్యాంక్ అవనివ్వండి, అందరం కూడా ఈ ప్రజలు ఆశీర్వచనం మాకు అందరికీ కూడా మెండుగా ఉంది అని చెప్పేసి ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం చూసి మాకు మేము చాలా ఆనందంగా భావిస్తున్నాం. అలాగే మేము ప్రతి సంవత్సరం కూడా మా అధ్యక్షులు శ్రీ చిట్టూరు రవీంద్ర గారు ఆధ్వర్యంలో మా బ్యాంక్స్ అన్నీ కూడా డివిడెండ్ ఇస్తున్నాయని కూడా మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను. టెక్నాలజీ మారింది కాబట్టి యూపీఐ సిస్టమ్స్ కూడా మారినాయి. యూపీఐ సిస్టమ్స్లో కోఆపరేటివ్ బ్యాంక్స్ని కొన్ని చిన్న చూపు చూస్తున్నారు. యూపీఐ సిస్టంలోకి వచ్చేటప్పటికి నేషనలైజ్డ్ బ్యాంక్స్, షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్కి వారికి ఇచ్చే ఆదరణ మాకు కూడా కేంద్ర ప్రభుత్వం కలగ చేయాలని చెప్పేసి, రాష్ట్ర ప్రభుత్వం కూడా కలగ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. రిజర్వ్ బ్యాంక్ అధికారులు కూడా యూపీఐలో యూపీఐ మీరు ఏ సిస్టమ్ పేమెంట్ చేసినా ఆర్బీఐ కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, నేషనలైజ్డ్ అండ్ కమర్షియల్ బ్యాంక్స్కి వారు ఛార్జెస్ పే చేస్తారు. ఇక్కడ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్లోకి వచ్చేటప్పటికి ఎక్స్పెండిచర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ మీద వేస్తున్నారు. అంచేత ఈ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ మీద వేసి ఎక్స్పెన్సెస్ తగ్గించాలని చెప్పేసి మీ ద్వారా మేము కేంద్ర ప్రభుత్వానికి మేము మనవి మనవి చేసుకుంటున్నాం. అలాగే ఈ యాక్ట్ విషయంలోకి వచ్చేటప్పుడు కూడా మాకు సెంట్రల్ యాక్ట్, కోఆపరేటివ్ యాక్ట్ ఉంది. అలాగే స్టేట్లో నైన్టీన్ సిక్స్టీ ఫోర్ యాక్టు, అలాగే నైన్టీన్ నైంటీ ఫైవ్ యాక్ట్. అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ ఎన్టీ రామారావు గారు నైంటీ ఫైవ్లో కోఆపరేటివ్ యాక్ట్ తీసుకొచ్చారు. చాలా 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 ఉత్తమమైనటువంటి యాక్ట్గా భావించాం. ఈరోజు కూడా అదే ఉత్తమమైనటువంటి యాక్ట్ అని చెప్పేసి మీ అందరికీ మేము తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి మేము ప్రతిదీ కూడా రిజర్వ్ బ్యాంక్ అధికారుల వారు ఇచ్చినటువంటి, వారు నియమించినటువంటి పరిధుల్లోనే మేము ప్రతిదీ కూడా మా బ్యాంకింగ్ లావాదేవీలన్నీ కూడా మేము చేస్తున్నామని చెప్పేసి కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, రిజర్వ్ బ్యాంక్ అధికారులకి, కోఆపరేటివ్ అధికారులకి కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. మేము ఈ సుదీర్ఘమైనటువంటి ప్రయాణం, ఈ ఇరవై ఆరు సంవత్సరాల ప్రయాణం చాలా చిన్న ప్రయాణం కాదు. చాలా చాలా ఈ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో చాలా ఎన్నో మంది, ఎన్నో బ్యాంక్స్ ఒడిదుడుకులు వచ్చినా ఆంధ్రప్రదేశ్లో మేము తట్టుకుని నిలబడి మీ అందరి మన్ననలు పొందుతున్నాము అంటే దానికి కారణం మాకున్నటువంటి యాక్టు, మా నిబద్ధత అని కూడా మేము ముఖ్యంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ప్రగతి పదంలో దూసుకుపోతోంది. నమ్మకమైన సేవలందిస్తూ ఖాతాదారుల ఆదరాభిమానాలు చూరగొంటోంది. ప్రారంభోత్సవ కార్యక్రమంలో కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు రవీంద్ర చిట్టూరి, కొమ్మారెడ్డి రాంబాబు, మహిళా cooperative bank chairperson Kusuma Lavanya, cooperative urban bank additional registrar Anand Babu తదితరులు పాల్గొన్నారు.